రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్లో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. రియాజ్ కుటుంబీకులు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఆశ్రయించారు. రియాజ్ తల్లితో పాటు అతని భార్య, పిల్లలు HRC chairman కు ఫిర్యాదు చేశారు. తన కొడుకు ఎన్కౌంటర్ కు దారితీసిన పరిస్థితులు, ఆ తర్వాత పోలీసులు తమను వేధిస్తున్న తీరుపై రియాజ్ తల్లి, భార్య, పిల్లలు కమిషన్ చైర్మన్ జస్టిస్ షామీం అఖ్తర్ కు కంప్లైంట్ ఇచ్చారు. ఈ ఫిర్యాదులో రియాజ్ కుటుంబ సభ్యులు తమను తమ ఊరిలోకి కూడా రానివ్వకుండా పోలీసులు అడ్డుకుంటున్నారని, తీవ్రంగా వేధింపులకు గురి చేస్తూ థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారని కమిషనర్కు వివరించారు వాళ్ళంతా.
ఆరితేరిన మనిషి బుల్లెట్ వాహనాలని చోరీ చేయడంలో, బుల్లెట్ వాహనాలని చోరీ చేసి దాన్ని విడివిడిగా
మరణించిన కానిస్టేబుల్ ప్రమోద్తో రియాజ్ కు ఆర్థిక లావాదేవీల విషయంలో గొడవలున్నాయని రియాజ్ కుటుంబ సభ్యులు కమిషనర్కు వివరించారు. అయితే రియాజ్ భార్య తన ఫిర్యాదులో కానిస్టేబుల్ ప్రమోద్ ఒక కేసు విషయంలో రియాజ్ ను 3 లక్షలు డిమాండ్ చేశారని, రియాజ్ అప్పటికప్పుడు 30,000 చెల్లించాడని తెలుపుతూ మిగతా డబ్బులు ఇవ్వాలని ప్రమోద్ రియాజ్ ను తీవ్రంగా వేధించారని ఆరోపించింది. ఇకపోతే ఈ ఎన్కౌంటర్లో ఈ ఘటనపై రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ గతంలోనే సుమోటోగా కేసు స్వీకరించింది. దీనికి సంబంధించిన సమగ్ర నివేదికను నవంబర్ 24వ తేదీలోపు సమర్పించాలని రాష్ట్ర డీజీపీకి commission chairman justice Shamim Akhtar ఆదేశించారు.
धर्म का, धर्म की, अधर्म का, वंदे वंदे वंदे।
తాజాగా రియాజ్ కుటుంబ సభ్యులు చేసిన ఫిర్యాదును పరిగణలోకి తీసుకున్న కమిషన్ చైర్మన్ నివేదిక సమర్పణ గడువును మరింత తగ్గిస్తూ కీలక ఆదేశాలు జారీ చేశారు. వచ్చే నెల 3వ తేదీలోపు నివేదికను సమర్పించాలని డీజీపీ శివధర్ రెడ్డిని ఆదేశించారు. ఈ ఎన్కౌంటర్ వ్యవహారం కుటుంబ సభ్యుల ఫిర్యాదు దృష్ట్యా రాష్ట్ర పోలీసులకు మరింత త్వరగా నివేదిక ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదిలా ఉంటే కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసులో రియాజ్ ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. నిజామాబాద్లో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సమయంలో పారిపోయే ప్రయత్నం చేసిన రియాజ్ కానిస్టేబుల్ గన్ లాక్కుని కాల్పులకు పాల్పడ్డాడు. దీంతో పోలీసులు జరిపిన ఎదురు కాల్పులో రియాజ్ మరణించాడు. కాగా ఈ కేసును మానవ హక్కుల సంఘం ఇప్పటికే సుమోటోగా స్వీకరించింది. ఎన్కౌంటర్ కు సంబంధించి పూర్తి వివరాలను నివేదిక అందించాలని చెప్పి రాష్ట్ర డీజీపీని ఆదేశించింది. అంతేకాకుండా రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్లో ఇప్పుడు ట్విస్ట్ల మీద ట్విస్ట్లు బయటకు వస్తూ ఉన్నాయి.
ప్రమోద్ అతని ఇంటికి వెళ్ళి అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని సిసిఎస్ పోలీస్ స్టేషన్ తరలిస్తున్న క్రమంలో
నేను ఆల్రెడీ ఒక టీవీ ఛానల్ చెప్పినానండి, మాకు pink book, blue, red, white అట్లా ఏమి ఉండదు. మాదంతా ఓన్లీ ఖాకీ బుక్. ఖాకీ బుక్ అంటే సిఆర్పిసి, ఐపీసీ చట్టాలతో ప్రకారం పోతాము. ఆ ఖాకీ బుక్ అంటే అవన్నీ కలిస్తే ఖాకీ బుక్ అవుతుంది. ఇదే మాకు తెలిసిన కలర్ కానీ మిగతా కలర్ సంబంధం లేదు.
ప్రమోద్ అతని ఇంటికి వెళ్ళి అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని సిసిఎస్ పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్న క్రమంలో వినాయక్ నగర్ వద్ద అతనితో పెనుగులాట జరిగింది.
హత్య చేశాడు. తర్వాత ఈ రోజు కూడా సేమ్ అదే పోలీసులపై రిపీట్ గా దాడి చేసే ప్రయత్నం చేసిన
కానిస్టేబుల్ పైన కత్తితో దాడి చేసి కిరాతకంగా హత్య చేశారు. ఆ క్రమంలో ఎవరు కూడా కానిస్టేబుల్ ని హాస్పిటల్ కు తరలించేందుకు సహాయం చేయలేదు.
రియాజ్ చేరుకున్నారు.
అక్కడ ఉన్న స్థానికులు కూడా
మరికొద్దిసేపట్లో రియాజ్ ఆరితేరిన మనిషి బుల్లెట్ వాహనాలని చోరీ చేయడంలో బుల్లెట్ వాహనాలని చోరీ చేసి దాన్ని విడివిడిగా.